రాత్రిపూట బీచ్ కాంతి వెదజల్లుతూ మెరుస్తుంది. కానీ అసలు రాత్రిపూట సముద్రం ఎందుకు మెరుస్తుంది? దీని వెనకాల ఉన్న కారణం ఏంటి? ఇప్పుడు తెలుసుకుందాం. బీచ్లో మెరుస్తున్న వేవ్స్ని బయోల్యూమినిసెంట్ వేవ్స్ అని అంటారు. దీనికి మరొక పేరు బయోల్యూమినిసెన్స్. ఇది ఒక నేచురల్ ఫినామినన్. ఈ ఫినామినన్ డైనోఫ్లాగ్లేట్స్ are plankton అనే టినీ మైక్రో ఆర్గనిజమ్స్ వల్ల జరుగుతుంది. ఈ మైక్రో ఆర్గనిజమ్స్ అనేవి ఏం చేస్తాయంటే కెమికల్ రియాక్షన్ వల్ల లైట్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ కెమికల్ రియాక్షన్నే బయోల్యూమినిసెన్స్ అంటారు. ఈ మైక్రో ఆర్గనిజమ్స్లో ల్యూసిఫెరిన్ అనే మాలిక్యూల్ ఉంటుంది. ఇది ఆక్సిజన్ అండ్ ల్యూసిఫెరేజ్ అనే ఎంజైమ్తో రియాక్ట్ అవుతుంది. ఈ మైక్రో ఆర్గనిజమ్స్ అనేవి వేవ్స్ వల్ల are boat moments వల్ల డిస్టర్బ్ అయితే ఒక కెమికల్ రియాక్షన్ జరుగుతుంది. ఇలా కెమికల్ రియాక్షన్ జరిగినప్పుడు బ్లూ లైట్ని ఎమిట్ చేస్తాయి. ఇది ఓన్లీ నైట్ టైంలో మాత్రమే జరుగుతుంది. ఈ బయోల్యూమినిసెన్స్ అనేది అన్ని బీచెస్లో కనిపించదు, కొన్ని బీచెస్లో మాత్రమే కనిపిస్తుంది. కొన్ని బీచెస్లో మన ఇండియాలో ఉన్నవి చెప్తా: గోవా, కర్ణాటక, మహారాష్ట్ర, చెన్నై. అండ్ అదర్ కంట్రీస్లో అయితే ఆస్ట్రేలియా, యూఎస్ ఇంకా చాలా బీచెస్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఈ లిస్ట్లో వైజాగ్ కూడా చేరింది. ఈ బ్లూ లైట్స్ అనేవి వచ్చినప్పుడు ఆ వాటర్ని టచ్ చేస్తే మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ బయోల్యూమినిసెన్స్ చూడాలనుకున్నప్పుడు ఆ వాటర్ని మాత్రం టచ్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.